హాయ్ ఫ్రెండ్స్, పనస కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసేసుకుందామండి. ముందుగా పనస ముక్కలు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా చిన్న సైజులో కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఉడికించిన తర్వాత కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేసుకు తెచ్చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుందాము. 1 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఈ వాటర్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడు పనస ముక్కలు వేసేసుకుందాము. పనస ముక్కలు వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇవి బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. మూత పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదండి, పనస ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో కర్రీ ప్రిపేర్ చేసేసుకుందామండి. పనసకాయ క్లీన్ చేసేటప్పుడు అయితే చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఉడికిపోయి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాము. లేదు అంటే అలా పెద్దగా ఉన్నా ఉంచేసుకోవచ్చండి, బాగుంటుంది కర్రీ అయితే ఎలా చేసుకున్నా. మసాలా అండి, ధనియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, వెల్లుల్లి, అల్లం, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు. ఇప్పుడు ఇదే బాండి క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిపోయింది. జీలకర్ర, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందామండి. ఆనియన్ తొందరగా వేగిపోతుంది. ఆనియన్ని మధ్య మధ్యలో వేయించుకుంటే సరిపోతుందండి. ఆనియన్ వేగేలోపు మసాలా అంతా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేగిపోయింది కదండి, ఉడికించి పెట్టుకొని పనస ముక్కలు వేసేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకుందామండి.
పనస ముక్కలు ఉడికించిన తర్వాత మీరు కావాలంటే ఆయిల్లో కూడా వేయించి తీసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగానే కర్రీ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా ఫ్యామిలీలో అందరికీ కర్రీ అయితే చాలా బాగా నచ్చింది. పనస ముక్కలు అన్నీ వేగిపోయినాయి అండి. మసాలా వేసేసుకుందామండి. మసాలా వేసిన తర్వాత ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర వేయించి పౌడర్ చేసి పెట్టేసుకుంటానండి. ఆ పౌడర్ అయితే వేసాను. ఇదంతా బాగా వేగిపోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకోవచ్చండి ఏ కర్రీ అన్నా సరే. మొత్తం అంతా వేగిపోయిందండి. వాటర్ వేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేరిన తర్వాతే వాటర్ వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుంటే 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, పనస కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకున్నాం కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.